హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. తెలంగాణ రాష్ట్రంలో జరగబోయేటటువంటి సర్పంచ్ ఎన్నికలకి సంబంధించినటువంటి బిగ్ బ్రేకింగ్ న్యూస్ని అయితే మనం ఇక్కడ చూడబోతున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా టీఈ పోల్ అనేటటువంటి యాప్నైతే లాంచ్ చేయడం జరిగింది. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు సర్పంచ్ ఎన్నికలకి సంబంధించి ఓటర్ స్లిప్ని కూడా మీరు ఈ యాప్లో డౌన్లోడ్ చేసుకునేటటువంటి అవకాశం అయితే ఇందులో కల్పించడం జరిగింది. అదేవిధంగా మీ యొక్క ఓటు హక్కు అనేది ఏ పోలింగ్ స్టేషన్లో ఏ పోలింగ్ నెంబర్ పైన ఉంది అనేటటువంటి వివరాలతో పాటుగా మీ యొక్క పోలింగ్ స్టేషన్కి సంబంధించినటువంటి అడ్రస్ కనుక మీకు తెలియనట్టయితే ఈ ఇక్కడ నుండి మీరు మ్యాప్ని కూడా, గూగుల్ మ్యాప్స్ని కూడా ఓపెన్ చేసి మీ యొక్క లొకేషన్ని కూడా, మీ పోలింగ్ స్టేషన్ లొకేషన్ని కూడా చూసుకునేటటువంటి అవకాశాన్ని అయితే మనకి ఇందులో కల్పించడం జరిగింది. ఈ యాప్కి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ని నేను మీతోని పంచుకుంటాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్లో ఎప్పటికప్పుడు మీకోసం వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. వీడియోస్ మిస్ కాకుండా చూడాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని కనుక లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. వీడియోని కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ గమనించండి, ప్లే స్టోర్ ఓపెన్ చేసి మీరు టీఈ పోల్ అని చెప్పేసి సెర్చ్ చేసినట్టయితే ఈ విధమైనటువంటి యాప్ అయితే మీకు కనిపిస్తుంది. నేనైతే ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకున్నా కాబట్టి నాకు ఇక్కడ ఓపెన్ అని చెప్పేసి కనిపిస్తుంది. మీరైతే ఫస్ట్ ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఈ యాప్ని ఓపెన్ చేసినట్టయితే మీకు ఈ విధంగా ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు క్లియర్గా చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, ఓటర్ స్లిప్ డౌన్లోడ్ అని చెప్పేసి ఫస్ట్ ఆప్షన్ ఉంది. సెకండ్ ఆప్షన్ వచ్చేసి నో your polling station, మీ యొక్క పోలింగ్ స్టేషన్ని చూసుకోవడానికి సెకండ్ ఆప్షన్ అనేది ఇక్కడ ఉండడం అయితే జరిగింది. థర్డ్ ఆప్షన్ వచ్చేసి గ్రీవియన్స్ అని చెప్పేసి కూడా ఉంది. మీరు ఏదైనా కంప్లైంట్ చేయాలి అనుకుంటే ఇక్కడ కంప్లైంట్ చేసినట్టయితే ఎలక్షన్ వాళ్ళ డిపార్ట్మెంట్కి, ఎలక్షన్ కమిషనర్స్ వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళ డిపార్ట్మెంట్కి అయితే ఈ కంప్లైంట్ అనేది కూడా వెళ్ళిపోవడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఓటర్ స్లిప్ డౌన్లోడ్ ఓపెన్ చేసి చూపిస్తాను. దీనిపైన టచ్ చేయండి. టచ్ చేసినట్టయితే మనకి ఈ విధంగా రావడం జరుగుతుంది. మీరు లాంగ్వేజ్ చేంజ్ చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ పైన చూడండి, పైన గ్లోబ్ సింబల్ ఉంది, దీనిపైన టచ్ చేసినట్టయితే ఇక్కడ మీకు తెలుగు లాంగ్వేజ్ కూడా వస్తుంది. తెలుగు పెట్టుకున్నట్టయితే ఈ విధంగా వస్తుంది. సెలెక్ట్ అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తుంది. జీపీ ఎలక్షన్స్, ప్రజెంట్ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి దీన్ని సెలెక్ట్ చేసుకోండి. మీ యొక్క జిల్లా పేరుని కూడా సెలెక్ట్ చేసుకోవాలి. మాదైతే మంచిర్యాల జిల్లా కాబట్టి నేను మంచిర్యాలని సెలెక్ట్ చేసుకున్నాను. ఎపిక్ నెంబర్, మీ యొక్క ఎపిక్ నెంబర్ ప్రతి ఓటర్ ఐడి మీద ఎపిక్ నెంబర్ అనేది ఉంటుంది. సో మీ ఎపిక్ నెంబర్ కూడా ఎంచుకోండి. ఇక్కడ ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, Z సివై అని చెప్పేసి ఎపిక్ నెంబర్ అయితే ఉంటుంది. ఈ ఎపిక్ నెంబర్ని కూడా నేనైతే ఎంచుకోవడం జరిగింది. ఎంచుకున్న తర్వాత ఇక్కడ సెర్చ్ అనేటటువంటి ఆప్షన్ ఉంది. ఈ సెర్చ్ పైన క్లిక్ చేసుకున్నట్టయితే క్లియర్గా మీకు నేను ఇక్కడ బ్లర్లో చూపించడం అయితే జరుగుతుంది. క్లియర్గా గ్రామ పంచాయతీ సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై ఐదు ఓటర్ స్లిప్ అని చెప్పేసి జిల్లా, మండలము, గ్రామ పంచాయతీ పేరు, వార్డు మెంబరు, నెక్స్ట్ పోలింగ్ కేంద్రం ప్రదేశము, పోలింగ్ కేంద్రం నెంబరు, వరుస సంఖ్య, ఓటర్ పేరు, సంబంధిత వ్యక్తి పేరు, వయస్సు, లింగము, ఇంటి నెంబర్, ఎపిక్ నెంబర్, ఈ పూర్తి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మీరైతే ఓటర్ స్లిప్ని డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ కింద డౌన్లోడ్ ఆప్షన్ ఉంది, దీన్ని అయితే డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. మీకు మీ దగ్గరలో మీ విలేజ్లో ఎవరైనా స్లిప్ తెచ్చి అన్నట్టయితే ఈ స్లిప్ కూడా మీకైతే యూజ్ అవుతుంది. సో ఈ విధంగా ఇంకొక స్టెప్ ముందుకు వెళ్ళినట్టయితే మీరు ఇక్కడ నో your polling station అనేటటువంటి ఆప్షన్ కూడా ఉంది. దీనిపైన క్లిక్ చేసినట్టయితే మీరు మళ్ళీ సేమ్ డిస్ట్రిక్ట్ని, ఎపిక్ నెంబర్ని ఎంచుకున్నట్టయితే మీ యొక్క పోలింగ్ స్టేషన్ ఎక్కడ ఉంది అనేది గూగుల్ మ్యాప్ కూడా ఓపెన్ అవ్వడం అయితే జరుగుతుంది. తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే మీ పోలింగ్ స్టేషన్ కూడా గూగుల్ మ్యాప్ ద్వారా చూసుకునేటటువంటి అవకాశం అయితే మీరు కలిగి ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇది ఈ విధంగా ఎలక్షన్ కమిషనర్ వీళ్ళైతే మన కోసం సహాయంగా ఉండడానికి ఈ టీఈ పోల్ అనేటటువంటి యాప్ని అయితే మనకి ఇవ్వడం జరిగింది. సో దీన్ని యూజ్ చేసుకుంటారు అని చెప్పేసి మీకు తెలియాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ వీడియోని మీకోసం అయితే అందించడం జరుగుతుంది. Thank you friends, thank you very much.